అందరికీ నమస్తే. Welcome to VDS 777 Telugu news.
Srirama Janmabhoomi Teertha Kshetra ట్రస్ట్లోని ముఖ్యమైన ధర్మకర్తలలో ఒకరైన పూజ్య శ్రీ స్వామి వాసుదేవానంద సరస్వతిజీ మహారాజ్ నేడు సాయంత్రం 7 గంటలకు విజయవాడలోని చారిత్రాత్మక ఇంద్రకీలాద్రిపై వెలసిన శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి వారి దేవస్థానాన్ని సందర్శించారు. గురువు గారికి దేవస్థాన అధికారులు మరియు ఆలయ అర్చకులు ఘనస్వాగతం పలికారు. స్వామీజీ అమ్మవారి మూల విరాట్ను దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్వామి వాసుదేవానంద సరస్వతి గారు రామ మందిర నిర్మాణంలో కీలక పాత్ర పోషించారు. కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన 15 మంది శ్రీ రామ జన్మభూమి తీర్థ క్షేత్ర ట్రస్టులో సభ్యులలో ఒకరు. అయోధ్య రామ మందిర నిర్మాణం మరియు నిర్వహణ బాధ్యతలను ఈ ట్రస్ట్ పర్యవేక్షిస్తుంది.
దీర్ఘకామామతేయో దుర్గాందాశమే యుగే అపామర్థైరీనాం బ్రహ్మా భవతి సారథిః. దేవీ తమే సరస్వతి అప్రశస్తాయి వస్వసి ప్రశస్తిమం వరస్వతి దేవి సరస్వతి శ్రుతాయోం దేవ్యా శునోత్రేషు ప్రజాం దేవి దిగ్భినः ఇమాం బ్రహ్మా సరస్వతి గృహస్వావాజినీవతి యా మన్మా గృత్సమదారేతావరి ప్రియా దేవేషు జుహ్వారి త్రేతాయజ్ఞస్య శంభువా యువామిదావృణీమహే అగ్నించాహ వ్యవహారం యావానః పృథివీ సిద్ధమద్యతే విస్పృశం యజ్ఞం దేవేషు యచ్చతాం యతో నిజాः నివేదాः సనః పరశతి దుర్గామి విశ్వాः విష్ణోః పరమం పదం సదా పశ్యంతి సూరయాः దివేవ చక్షురాదానం తద్విప్రాసో విష్ణోః
ప్రాప్తిరస్తు. సమస్త సన్మంగళాని భవంతు. మనోవాంఛా ఫలసిద్ధి.